హలో అందరికీ, welcome back to my channel. ఈ వీడియో లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ అనమాట. చేనులోకి వెళ్ళాం కదా, అది ఈ అరటి చెట్లు మా చేనులో నాటినవే. ప్రతి చెట్టు పెరిగిపోయింది, ప్రతిదానికి ఒక్కో గెల వచ్చినట్టుంది. ఇక్కడ చూసారా అరటి పువ్వు, దాంతో కూడా కర్రీ చేసుకుంటారంట. మేము ఎప్పుడూ ట్రై చేయలేదు. ఇంకా పిందెలానే ఉన్నాయి బనానాస్, పెరగడానికి టైం పడుతుంది అనుకుంటా. ప్రతి చెట్టుకి ఉంది ఒక్కో గెల. ఇవి ముదిరిపోయాయని ఇంటికి తీసుకొచ్చేసారు. కోళ్ళ ఫారం దగ్గరికి వచ్చేసామండి. ఇంకా రోడ్ పక్కనే ఉంటుంది, మా విలేజ్కి ఎంటర్ అయ్యే ముందే. టూ షెడ్స్ ఉన్నాయి, దాంట్లో ఇప్పుడు కోళ్ళు ఏం వేయట్లేదు, కానీ వేరే వాళ్ళకి లీజ్కి ఇచ్చేసారు. వాటర్ కోసమని ఇక్కడ బావి కూడా తవ్వించారు లాస్ట్ ఇయరే. ఈ ఆవులు కూడా మా మామయ్యనే పెంచుతున్నారు. మా మామయ్యకి చాలా ఇష్టము కోళ్ళు, మేకలు, ఆవులు ఇలా పెంచడం. ఈ షెడ్ ఇంకా పక్క షెడ్ అనమాట. ఇవి రెండు లీజుకి ఇచ్చారు. ఈ ఆవులు కోళ్ళు ఉండడానికి ఇంకో షెడ్ వేయించారు సపరేట్గా. ఇదే ఆ బావి. ఇక్కడ చుట్టూ ఫెన్సింగ్ వేశారనమాట, అవి బయటికి రాకుండా. ఫెన్సింగ్ లోపలే డే టైం అంతా బయట తిరుగుతాయి అవి. ఇక్కడ బావిలో లాస్ట్ ఇయర్ ఫిష్ చేశారంటే చూస్తానని వచ్చాడు మావాడు చూపించమని, గిజిగాడి గూళ్ళు అవి. ఇది కోళ్ళ షెడ్ అనమాట. ఇందులోనే టర్కీ కోళ్ళు, బాతులు, సీమ కోళ్ళు అన్నీ ఉంటాయి. కడక్నాథ్ కూడా ఉండే లాస్ట్ ఇయర్ వరకు, ఒక్కటో ఏమో ఉన్నట్టుంది ఇప్పుడు. అవి మగ కోళ్ళు టర్కీవి. అవి ఎప్పుడు నెమల్లా ఆ పింఛం విప్పుకొనే ఉంటాయి, అరుస్తూనే ఉంటాయి మనం వెళ్ళామంటే డే టైం మొత్తము. ఇవి సీమ కోళ్ళు. ఇది టర్కీలో ఆడకోడంట, వీటికి పింఛమేం ఉండదు. ఇక్కడ ఆవుల షెడ్ ఇది. అక్కడ చూసారా, అది dragon fruit thota. Dragon fruit కూడా సేమ్ దొండపందిర్లానే వేస్తారనమాట, పోల్స్ నాటి వైర్స్తో. అవి కిందికి వంగకుండా టైర్స్ పెట్టారు పైన. డ్రాగన్ ఫ్రూట్కి ఇప్పుడు ఏం సీజన్ కాదంట, ఆగస్ట్ నుండి సెప్టెంబర్ వరకు. అందుకే పూత కానీ కాయలు కానీ ఏం లేవు. వీటి మధ్యలో జామ తోట ఉండే లాస్ట్ ఇయర్ వరకు, అవి ఇప్పుడు కాయట్లేదు, కొంచెం పురుగు పట్టాయని తీసేశారు. వీటికి మధ్యలో వేశారనమాట జామలు. ఇంకా నెక్స్ట్ కంకులు కాల్చుకోవడమే. యాక్చువల్గా వచ్చింది కూడా కంకులు కాల్చుకోవడానికే. నాకు చిన్నప్పుడు బాగా గుర్తు, ఒకసారి మా డాడీతో చేనులోకి వెళ్ళినప్పుడు కాల్చుకొని తింటే ఆ ఫ్లేవర్ బాగా నచ్చింది. మళ్ళీ ఎప్పుడు ఆ టేస్ట్ రాలేదు. కంకులు తెంపిన రోజే సేమ్ డే కాల్చుకుంటే స్వీట్గా ఉంటాయి, ఇలా పొట్టుతో కాల్చుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది.
చూసారా, మా చిన్నయ్య మళ్ళీ వచ్చేసాడు హెల్ప్ చేయడానికి. కాసేపు ఉడికిన తర్వాత మళ్ళీ పైన పొట్టు తీసి బొగ్గులపై కాసేపు కాల్చుకోవాలంట. ఇక్కడ మా పెద్దోడేమో బాతులకి ఆవులకి దానా వేస్తున్నాడు. వీటికి చాలా ఇష్టం అనమాట యానిమల్స్తో స్పెండ్ చేయడము. ఊరొస్తే ఎవ్రీ ఈవినింగ్ వెళ్ళాల్సిందే. ఇప్పటికీ అడుగుతాడు పిల్లిని కానీ డాగ్ని కానీ పెంచుకుందామని. అసలు భయం అనేది ఉండదు, వాటిని ఎత్తుకుంటాడు. ఇంకా ఇక్కడ కంకులు కాల్చుకున్న తర్వాత వేడిగా ఉంటుంది కదా, ఆవులకు కాలుతుందని వాటర్ వేసి మంట ఆర్పుతున్నాడు వాడు. సెవెన్ ఉన్నట్టున్నాయి ఆవులు. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. Like, share and subscribe. Bye.